యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మన ముందుకి Maruti Suzuki Swift Dzire LXI variant petrol vehicle 2012 model తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకు చాలా సూపర్గా పనిచేస్తుంది. పెద్ద వెహికల్ ఉన్నట్టు ఉంటుంది. పెట్రోల్లో యావరేజ్ చూసుకున్నట్టయితే 18, 16 మధ్యలో ఉంటుంది. దీనిలో వచ్చేసి కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 80,000 తిరిగింది. బండికి అయితే చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి. ఒరిజినల్ బండి, ఎక్కడ కూడా యాక్సిడెంట్ కానీ ఏం లేదు. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఇది వచ్చేసి. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ, ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ, సారీ, రైట్ సైడ్ వ్యూ, ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే. స్క్రాచెస్ అనేది కామన్, 12 మోడల్ కాబట్టి. యాక్సిడెంట్ కానీ అట్లాంటిది ఏం లేదు. ఇది వచ్చేసి LXI variant, Maruti Suzuki Swift Dzire LXI variant ఇది వచ్చేసి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. బ్యాక్ సైడ్లో కూడా ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. మంచిగా నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా చేంజ్ కాలేదు. కంప్లీట్ ఒరిజినల్గా ఉంది. టైర్లు చూసుకున్నట్టయితే నాలుగు నాలుగు వచ్చేసి 90% కొత్త టైర్లు ఉన్నాయి. బ్రిడ్జ్స్టోన్ వచ్చేసి నాలుగు నాలుగు బ్రిడ్జ్స్టోన్ టైర్స్, కొత్త టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు ఎంఆర్ఎఫ్ ఉన్నాయి, బ్యాక్ టైర్లు బ్రిడ్జ్స్టోన్ ఉన్నాయి రెండు. ఇది ఎక్కడ కూడా ఏ గ్లాస్ బార్ కూడా చేంజ్ కాలేదు. ఒకసారి ఇంజన్ ఇంటీరియర్ వ్యూ చూద్దాం. ఇది వచ్చేసి రైట్ సైడ్ అప్రాను. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. కంప్లీట్ ఒరిజినల్గా ఉంది. ఇది petrol variant LXI, 4 cylinder రావడం జరుగుతుంది. 1.5 ఇంజన్ ఇది వచ్చేసి. Front tyre number original tyre number ఉంది. టైర్ నెంబర్ కూడా ఏం చేంజ్ కాలేదు. ఇది లెఫ్ట్ సైడ్ అప్రారను. ఇంజన్ చూసుకున్నట్టయితే రూపాయి పని లేదు. ఇక పెట్రోల్ వెహికల్ కాబట్టి జీరో మెయింటెనెన్స్ తోటి ఉంటుంది ఇది వచ్చేసి. ఇది చాలామందికి తెలుసు వెహికల్ ఏంది అనేది, డీజిల్ ఏంది అనేది, పెట్రోల్ ఎలా ఉంటుంది, డీజిల్ ఎలా ఉంటుందని. ఒకసారి ఇంటీరియర్ వ్యూ చూద్దాం. ఎక్కడ కూడా ఏ పిల్లర్ కూడా డ్యామేజ్ లేదు. చాలామంది యాక్సిడెంట్ బండ్లు అవి అంటారు. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ప్రతి ఒక్క బండికి ఉంటాయి. ఒరిజినల్ బండి, ఒరిజినల్ వెహికల్ ఇది వచ్చేసి. మీకు ఇది వచ్చేసి left side, right side pillar board ఎక్కడ కూడా ఎలాంటి కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. మంచి ఒరిజినల్ షోరూమ్ స్టిక్కర్ తోటి ఉన్నాయి. కానీ మీరు వెహికల్ ఫోన్లో చెప్తే నేను అన్ని డీటెయిల్స్ చెప్తాను. ఏంది, ఒరిజినల్ ఉందా లేదా, పెయింట్ అయిందా లేదా, అన్నీ క్లారిటీ చెప్తా. ఎందుకంటే ఇది ఒక్కరోజు చేసే వీడియో కాదు, లైఫ్ టైం ఉంటుంది నాకు వచ్చేసి. జెన్యున్గా చెప్తేనే కస్టమర్ అనేది నమ్ముతారు. జెన్యున్గా ఉంటుంది. మీరు లోకల్ ఎవరిని అడిగినా చూసినా చెప్తారు. ఇది వచ్చేసి డాష్ బోర్డ్ పైన కూడా ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఒరిజినల్గా ఉంటుంది. ఇది కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 80,000 తిరిగింది బండి వచ్చేసి. షోరూమ్ ట్రాక్ అయితే లేదు, ఎందుకంటే బండి చూస్తే కూడా అట్లుంది. 80,000 తిరిగినట్టే. మీరు ఇంజిన్ కూడా చూపించిన. యాక్చువల్గా ఇక మీరు ఎవరైనా పర్సనల్గా మెకానిక్ ఉంటే తీసుకొచ్చుకొని మాట్లాడుకోండి. దీనిలో వచ్చేసి ఎక్స్ట్రా పవర్ విండోస్ రావడం జరుగుతుంది. కంపెనీ ఫిట్టెడ్గా అయితే మాన్యువల్ విండోస్ వస్తాయి. కస్టమర్ ఎక్స్ట్రా పవర్ విండోస్ fit చేసుకున్నాడు. ఎయిర్ బ్యాగ్స్ అలాంటివి ఏముండవు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రావడం జరుగుతుంది. ఏసీ మాత్రం చిల్లు ఉంది. బండి మాత్రం సూపర్గా ఉంది. తక్కువ బడ్జెట్లో అయితే రావడం జరుగుతుంది. ఒకసారి పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి స్టెప్ని డిక్కీ చూద్దాం. ఇది వచ్చేసి డిక్కీ వ్యూ. డిక్కీలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గా ఉంది. ఇది వచ్చేసి వాషింగ్ చేయించలేదు, వాషింగ్ చేయించకుండా వీడియో తీస్తున్నా. ఇది వచ్చేసి స్టెప్ని కూడా ఒక 20-30% ఉంది. టైర్లు మాత్రం నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇది అండర్ గ్రౌండ్ బాడీ, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు, ఒరిజినల్గా ఉంది బండి వచ్చేసి. మనం మళ్ళీ ఒకసారి పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంది వచ్చి ఇది Maruti Suzuki Swift Dzire LXi 2012 model. Validate చూసుకున్నట్టయితే 27 వరకు వ్యాలిడేట్ ఉంది. 80,000 తిరిగింది. ఒరిజినల్ బండి, నీట్గా ఉంది బండి వచ్చేసి. బయట స్టేట్తో అదే ఢిల్లీ వెహికల్తో పోల్చుకుంటే ఈ వెహికల్ నన్ను అడిగితే చాలా సూపర్ వెహికల్ ఇది వచ్చేసి. Maruti Suzuki Swift Dzire, sorry Swift కాదు, డిజైర్ LXi variant ఇది వచ్చేసి. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 80,000 తిరిగింది. నాలుగు power windows extra fitted, manual AC manual ఉంటుంది. Music system, company music system ఉంటుంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా రూపాయి పని లేదు. కంప్లీట్గా మీరు వెహికల్ తీసుకుంటే ఆయిల్ చేంజ్ చేసుకొని నడపచ్చు. ఇది ఏపీ విత్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఏపీ వాళ్ళు చాలామంది కాల్ చేస్తున్నారు బ్రదర్స్. ఇది వచ్చి చూడండి, మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్. మీరు చూడాల్సిన కూడా అవసరం లేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే, మీకు తెలిసిన ఎవరైనా మెకానిక్ ఉంటే మెకానిక్ తీసుకొచ్చుకొని వెహికల్ చూసుకోండి. ఒరిజినల్ వెహికల్, ఎక్కడ కూడా ఎలాంటి యాక్సిడెంట్ కానీ గ్లాస్ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటే చేంజ్ అయింది, మిగతా అంతా ఒరిజినల్. దీని ధర చాలా తక్కువ ప్రైస్లో ఉంది, 2,80,000. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. బార్గెనింగ్ అంటే 50,000 60,000 కాదన్న, కొద్దిగా 5,000 10,000 ఆ బార్గెనింగ్లో అయితే ఈ వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. 2,80,000, 2012 model LXi Swift Dzire. Kilometre పరంగా చూసుకుంటే 80,000 తిరిగింది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అందరికీ బాయ్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్స్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.